అసలు ఆయనకు చెప్తే తీసుకునేటట్టుగా ఉన్నాడు ఆయన.
కాదు, నీతో కలపాలంటే మేము ఏదో ఒకటి చెయ్యాలి కదా, నువ్వేదో చెప్పు శివాని. నీకు భాను కావాలా వద్దా? ఈ అబ్బాయి గురించి అడుగుతుంటే నువ్వు సమాధానం లేదు, వాళ్ళ తండ్రి గురించి, ప్రసాద్ గురించి, ఆ ప్రసాద్ అబ్బో అదో టైప్ ఆఫ్ క్యారెక్టర్.
సరే నువ్వు ఎందుకు వచ్చావు ఇప్పుడు మా దగ్గరికి ఎందుకు వచ్చావు?
నాకేం అర్థం కాకనే మీ దగ్గరకు వచ్చింది.
నువ్వేదో నీ మనసంతా ఆయన దగ్గర వదిలేసి వచ్చినట్టుగా, నేను అక్కడే ఉన్నానండి, అక్కడ నుంచి రాలేకపోతున్నాను అన్నట్టుగా పెడుతున్నావు ఫేస్.
శివాని, భానులో నీకు నచ్చిన క్వాలిటీస్ అంటే ఏం చెప్తావు ఇందాక?
కేరింగ్ చూపిస్తాడు.
కాదు, డిఫరెంట్ క్యారెక్టర్ అన్నావు, ఇదేనా? ఇందాక అందరికంటే డిఫరెంట్ గా అన్నావు ఇందాక, ఇది గుర్తు తెచ్చుకో.
మేడం అన్నాడు.
అది ఇదేనా? అది నచ్చిందా నీకు?
లేదు మేడం, ఇట్లా మాట్లాడాడు, బట్ ఎందుకు మాట్లాడిండో అర్థం కాదు.
మరి నువ్వైనా మాట్లాడాలి కదా, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు ఏంటని? నువ్వు భయపడి మాకు ఫోన్ ఇస్తావే.
సరే, మళ్ళీ కాల్ చేస్తాడేమో అనుకున్నానే, ఏంటి మ్యాటర్? కనీసం ఆ ఉత్సాహం ఉత్కంఠ ఉంటది కదా, ఎందుకు వెళ్ళింది ఏంటి మ్యాటర్ అని మళ్ళీ కాల్ రావాలి కదా. అంటే నీ మీద ప్రేమ లేదా?
ఉంది మేడం.
ఏంటి ఉండేది? మరి రావాలి కదా, ఏంటా మ్యాటర్ నీ కాల్ చేయాలి కదా మళ్ళీ, కనీసం కనుక్కోవడానికి. అసలు ఎందుకు లవ్ ఉందనుకుంటున్నారు? ఓకే, ప్రసాద్ మ్యాటర్ వదిలేసి అసలు వీడిని ఎందుకు లవ్ చేయాల్సి వచ్చింది? నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు వీడిని లవ్ని?
ఇబ్బంది పెట్టాడా నిన్ను లవ్ చేయమని?
ఏం లేదు మేడం, నాకు నచ్చిండు, నేను లవ్ చేసినాను.
సరే రీనా గారు, ఇప్పుడు తను ఇట్లాగూ నాకేం అర్థం కావట్లేదండి, నేనేమో ఆ అబ్బాయిని ఇష్టపడుతున్నా, నేను తెలిసి తెలియక చేసిన తప్పో తెలీదు, బట్ నేను వాళ్ళ నాన్న ఇష్టపడ్డాను, ఇప్పుడు నాకు ఆ అబ్బాయి కావాలి అని మన దగ్గరకు వచ్చింది. వాడికి ఫోన్ చేస్తేనేమో అలా ఉన్నాడు. సరే ఇంకొకసారి ప్రయత్నించి చూద్దాము, చెప్పేది చెప్దాము, ఇంకేం చేయలేం కదా మనం అంతకు మించి. ఒకసారి అయితే ఫోన్ చేద్దాం, నువ్వు మాట్లాడు, నేను ఈ విషయం ఇట్లా అందామని ఇట్లా జరిగింది అని చెప్పు, ఎందుకంటే మేం చెప్పేదానికంటే నువ్వు చెప్తేనే బాగుంటది, సరేనా?
ఓకే చేయండి మేడం.
నువ్వు మాట్లాడిన తర్వాత సో తను, దాని తర్వాత మేము మాట్లాడతాం.
ఓకే,
సరే అమ్మా, ఇదే నెంబర్ కదా?
అదే నెంబర్ మేడం.
సరే మాట్లాడు.
హలో
హలో
హలో భాను, అదే నీతో మాట్లాడదామంటే.
చెప్పు. కోపం తెచ్చుకో. ఎందుకు ఫోన్ చేస్తావు? ఎవరు మాట్లాడుతున్నారు? ఏడు ఏంది నువ్వు మెట్టెక్కినా నీకేమన్నా?
సరే నేను ఒకటి చెప్తా విను.
చెప్పు.
నేను ఇంతకు ముందుకు మీ డాడీని లవ్ చేసిన.
సిగ్గుందా నీకు కొంచెం?
నాకు తెలీదు మీ డాడీ అని.
నేను స్టేటస్ పెట్టుకున్నాను, అప్పుడు చూడలేదు. నేను స్టేటస్ పెట్టినప్పుడు చూడలేదు ఎప్పుడు.
మొన్న నువ్వు పిక్స్ పంపించినప్పుడే కదా చూసిన,
అదే నువ్వు స్టేటస్ పెట్టినప్పుడు నా ఎప్పుడు చూడలేదు. డైరెక్ట్ నేను
చూడలే అప్పుడు నేను.
చెప్పడానికి మన దగ్గర వచ్చింది నీకు మీ దగ్గర ఉంచుకోవచ్చు కదా, నాకు చెప్పకుండా.
తర్వాతనే చెప్పాల్సిందే కదా.
6 days 9 రోజులు.
చెప్పాలని అంటున్నావు చేసిన.
ఏం లేదు,
నువ్వు ఇంకా షోలో బయటకు వచ్చినావా అని చెప్తావు ముందు.
షోలోనే ఉన్నా.
ఎవరిచ్చారు ఐడియా నీకు షో పోమని?
నేనే వచ్చిన, ఎవరు ఇయ్యలే.
అసలు నీకు అంత ధైర్యం ఎక్కడి వస్తుంది నీకు? ఇప్పుడు
హలో భాను గారు,
మేడం చెప్పండి.
నా పేరు రీనా అండి.
హాయ్ అండి.
ఈ మ్యాటర్ మీ వరకు ఎట్లా చెప్పాలో ఏమో తెలియక ఇప్పటి వరకు సతమతమైంది. సో ఫ్యూచర్లో అయినా ఎప్పటికైనా వాళ్ళ త్రూ చాట్ కానీ అటువైపు నుంచి ఇటువైపు నుంచి కానీ ఏమన్నా మీ యొక్క పెళ్లి జీవితంలో ఏమైనా ఇబ్బంది కలిగించేలాగా ఉంటుందేమోనని ముందే అనుకొని ఎట్లా చెప్పాలో తెలియక ఇక్కడ వరకు రావడం జరిగింది. తనని ఏం అనకండి.
ఏమంటున్నాను లేదండి, నేనే క్విట్ అయిపోయాను. వద్దులేండి అమ్మాయి, చెప్పండి.
సో ఏదైనా లవ్ లో ఏదైనా అటువైపైనా ఇటువైపైనా క్లియర్ గా క్లారిటీగా ఉండాలి భాను గారు. సో ఇప్పటి వరకు చాలా సతమతం అయిపోయింది, ఎట్లా చెప్పాలో తెలియక భానుకి. అందుకే మీరు చెప్పండి మేడం, మీ ఉంటే ధైర్యం ఉంటుందని చెప్పి ఈ మ్యాటర్ మీ వరకు చెప్పడం జరిగింది. సో తెలిసి తెలియని వయసులో అలాంటిది ఒకటి జరిగిపోయింది. బట్ ఆయన ఒకవైపు నుంచి ఎటువంటి బ్యాడ్ మెసేజెస్ కానీ లేదంటే ఇట్లా రొమాంటిక్ మెసేజెస్ కానీ ఏమి ఉండేవి కాదంట. ఇటువైపు నుంచి కూడా ఉన్నాను తిన్నాను అంతవరకే ఉండేదంట. కానీ పాప ఇటువైపు నుంచి లేదంటే అటువైపు నుంచి మీరు అన్నట్టు వాళ్ళిద్దరి మధ్య ఇంటిమేషన్ కానీ ఏం లేదు.
అంటే ఇప్పుడు నాకు శివాని పిన్ అయిద్దా?
జస్ట్ అంటే ఇంకా మీరు తీసుకునే దాన్ని బట్టే ఉంటుంది కదా. మీరు ఏమనుకుంటే అది. శివాని లవర్ అనుకుంటారా, శివాని పిన్ అనుకుంటారా, ఇప్పుడు శివాని పెళ్ళాన్ని చేసుకుంటారా, నీకు ఫ్యూచర్ కావాలా శివానితో? ఈ మాట త్రూ మీరు మాట మార్చేశారంటే ఇంకా మేమేం అర్థం చేసుకోవాలి ఇప్పుడు? శివాని ఏం అర్థం చేసుకోవాలి
మా నాన్నతో రిలేషన్ అంటే నేను ఏం చెప్పను చెప్పండి, మీరు చెప్పండి
ఇప్పుడు? కాదు కదా, మిమ్మల్ని ప్రేమించక ముందు ఏదో అది ప్రేమ కూడా కాదు, జస్ట్
సరే, నాకు చెప్తా ఉండొచ్చు కదా, ఆ విషయం హైడ్ చేయొచ్చు కదా, ఎన్నో విషయాలు హైడ్ చేస్తుంది. ఇలాంటి మనకు తగిలే మాటలు నేను
ఏమో తనకి దాయాలనిపించలేదు, పెద్ద మ్యాటర్ అనిపించింది తనకి ఇది. ఈ మ్యాటర్ అంటే అటువైపు మీ నాన్నగారు మీ ఇంటికే రావాలి తను చివరికి పెళ్లి చేసుకుని, రేపొద్దున మీ నాన్నగారు తప్పుడుగా ఏమన్నా తన గురించి మాట్లాడి నీకు అట్లా చెప్తే అప్పుడు తీసుకోలేదు కదా, దానికంటే బెటర్ ఇదేనేమో.
రేపు పెళ్ళి అయితే నేను ఆఫీస్కి వెళ్ళిపోతా, అమ్మాయి ఇంట్లో ఉంటుంది. అసలు ఒక్కరోజున నేను మనశ్శాంతిగా ఉండగలనా ఆఫీస్కి వెళ్ళి? ఒక్క మాట అసలు ఆలోచించు.
సో అవన్నీ మరి మీకు చెప్పకుండా చేసేది కదా, మరి ఇప్పుడు ఎందుకు చెప్తుంది మరి?
అది నాకు
ఇప్పుడు మీరు ఆలోచించినట్టు వద్దులే నేను ఎందుకు భానుకు చెప్పుకోవాలి, రేపు పొద్దున ఆడెట్టాగో ఆఫీస్కి పోతాడు, నా తతంగం మీద నేను చూసుకున్నా అనుకోవచ్చు కదా. కానీ అట్లా అనుకోలేదు కదా, నువ్వు కావాలనుకుంటుంది, నీ ప్రేమ కావాలనుకుంటుంది, చక్కగా మీ యొక్క దాంపత్య జీవితం కరెక్ట్ గా ఉండాలని చెప్పే కదా, ఇలాంటి మనస్పర్ధలు రాకుండా ఉండడానికే కదా భాను ఇవన్నీ చెప్తుంది ఇప్పుడు నీకు ముందు. సో ఇవన్నీ నువ్వు ఇప్పుడున్న జనరేషన్ ఎలా ఉంది, నువ్వు ఇట్లా ఆలోచిస్తే ఎలా చెప్పు అని క్లియర్ గా లేకపోతే అబద్ధాలే వస్తాయి కదా.
మ్యాటర్ ఏంటంటే మేడం, మా డాడీ అలాంటి వాడు కాదు, కానీ దీని మీద నాకు డౌట్ వస్తుంది. అది మ్యాటర్.
మీ డాడీ అలాంటి వాడు కదంటే మీ డాడీని ఎప్పుడైనా చూసావా ఎవరితోనైనా మాట్లాడడం?
ఆయన మా ముందు మా అమ్మతోనే కూడా
ఇంతకీ మీకు అమ్ముందా? ప్రసాద్కి వాళ్ళ ఆవిడుందా?
మా అమ్మతో
లేదు.
లేదా? ఓకే, మీ అమ్మగారు లేరు.
అప్పట్లో మా ముందు మా అమ్మతో మాట్లాడేటప్పుడే మా సరిగ్గా మాట్లాడడం ఎవరైనా ఉన్నారని చెప్పి ఆయన అంత ఇది. సరే కొంచెం ఆవిడ చనిపోయాక కొంచెం ఇక
మేబీ ఆ లోటుని పూడ్చడానికి ఈవిడతో మాట్లాడేవాడు అంటావా?
అంత ఏం ఉండదు మరి. ఆవిడ ఆయన ఎలా మాట్లాడాడో, ఈవిడ ఎలా తీసుకుందో, ఒక మగాడు మాట్లాడితే మనుషులు మాట్లాడితే అలాగే అనుకునే సమాజంలో ఉన్నాం మనం. అసలు మీకు తెలియదు కాదు.
అది అవన్నీ అడిగేమండి భాను, అవన్నీ అడిగాను నేను. ఏంటంటే అసలు ఎట్లా మెసేజ్ చేసేవాడు, ఏంటి, ఏం మాట్లాడుకునేవాళ్ళు, ఎందుకు వీడియో కాల్స్ చేసుకునేవాళ్ళు, అన్నీ అడిగితే అటువైపు నుంచి ఆ తిన్నావా, ఉన్నావా, ఏం చేస్తున్నావు బుజ్జి, ఎక్కడున్నావు బుజ్జి, ఇక ఇవే ఉండేవంట. అంతకు మించి ఏ ఉండేది కాదు. బట్ ఫైనల్లీ ఒక రోజు ఈ కేరింగ్ నచ్చి మన శివానీనే I love you చెప్తే అప్పటి నుంచి బ్లాక్ చేయడం జరిగిందంట, మాట్లాడలేదంట అప్పటి నుంచి మీ నాన్నగారు.
లేదు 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 ఆయన అలా ఆ భోగం ముందు చెప్పే మాటలన్నీ వేస్ట్ మాటలు. కానీ అసలు మా డాడీ అలాంటి వాడు కాదు. అసలు నేనే మా డాడీ బండి మీద వెళ్తుంటే ఇద్దరు బ్రదర్స్ లాగా ఉన్నాం అంటారు మా ఇద్దరిని.
అట్లా అవునా?
అంత ఇదిగా ఉంటారు.
ఎంత ఏజ్ గ్యాప్ ఏంటి నీకు మీ నాన్నకి?
నాకు 26 ఉంటాయి, మా డాడీకి 44 ఉంటాయి. అయినా కానీ మంచి ఇదిగా కనిపిస్తారు అనమాట. ఏజ్ కనిపిస్తుంది ఆయనలో.
అంటే తప్పు చేసింది శివాని అంటావు ఇప్పుడు.
ఇంకా దీనిని నేను కంప్లీట్ అంటాను. ఎప్పుడైతే ఇట్లా చెప్తే ఎప్పుడైతే నాకు చెప్పకుండా మీ నాన్న అని చెప్పి ఇట్లా మళ్ళీ బయటకు వచ్చి మీకు చెప్పడం ఇలాంటప్పుడు నాకు ఆబ్వియస్గా డౌట్ వస్తుంది దాని మీద. ఇదేమన్నా గెలిపిందా ఏంటో డౌట్ వస్తుంది. రేపు ఏదైనా పెళ్ళి అయింది అనుకోండి, నేను ఒంటరిగా ఆఫీస్కి వెళ్ళి నేను దీన్ని వదిలిపెట్టి వెళ్ళాలంటే నాకు భయం
సో అంటే ఈ విషయంలోనే డౌట్ ఉందా శివాని అంటే? అంతకు ముందు నుంచి కూడా శివాని అంటే డౌట్ ఏమైనా ఉందా నీకు?
ఉంది. ఇంతకుముందు పాప మెసేజ్ చేసి డిలీట్ చేసేది.
అవునా? ఏం శివాని, నిజమా
లేదు మేడం.
లేదా? ఇక్కడ కరాఖండిగా లేదు లేదు అని చెప్తుంది భాను.
చేసిందా అది అమ్మో యాక్టర్ మేడం, అది మామూలు యాక్టర్ కాదు.
సరే
ఇట్లా మెసేజ్ పెడితే మెసేజ్ అంతా డిలీట్ చేస్తుంది.
చూడు.
ఎక్కడ డిలీట్ చేసినా ఆపుతాడు.
నేను షాక్ అయ్యేటోడిని. సరేలే ఇక పోనీలే పోనీలే అని చెప్పి చూసినా కానీ ఇక లాస్ట్
సో అసలు మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఎలా ఉంటది?
మా ఇద్దరి మధ్య నేను అది ఎంత ఇది చేసినా సరే నేను ఎప్పుడు ఏ రోజు కూడా నేను దాన్ని బ్రేక్ చేయలేదు మేడం. రిలేషన్ కట్టుబడి ఉన్నాను. ఇవాళ ఈ గలీజ్ అందరికీ తెలిసేలాగా అమ్మ నాన్న గెలికిందని చెప్పి మాకున్న పరువుని వీధికి పెడుతుందంటే దాన్ని ఏం చేయాలి మేడం? నిజంగా అసలు దానికి కొంచెం బుద్ధి చెప్పి పంపించండి.
అంటే.